Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 15. నేను అదే చెప్తున్నాను. నేను సిబిఐని అయితే పనిష్మెంట్ తీసుకుని కడుపు ఎందుకు చేసుకుంటాను? కనీసం ఆ పనిష్మెంట్ ఇచ్చిన వాడి మీద రివెంజ్ అయినా తీర్చుకుంటాను కదా అని అమాయకంగా అన్నది హారిక. అభి కాంతాని పిలిచి సారికాని తీసుకువెళ్ళు అన్నాడు. సారిక వెళ్ళిపోయాక అభి, ఏంటే పొట్టి, నీ మొగుడు గొప్పతనం ఊరంతా తెలియాలా? ఇప్పుడు ఈ పార్టీ ఇక్కడ ఏం స్కెచ్ వేశావు అన్నాడు. హారిక, స్కెచ్ ఏంటండి అని కళ్ళు టపటపా కొడుతూ క్యూట్గా అన్నది. అభి, అదేనే పొట్టి, ఆడబిడ్డకి పెళ్ళి ఏర్పాట్లు, మరిదికి మ్యాచెస్ కోసం కదా అంటే హారిక చిలకలా నవ్వుతూ, అవును, మీ ఫ్రెండ్ అఖిల్ ప్రవల్లికని లవ్ చేయటం వల్లే కదా ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా ఉంది. మీరు సారికమ్మని చేసుకొని అప్పుడే పిల్లలను కని ఉంటే ఇప్పటికీ నీ పిల్లలు స్కూల్కి పోయేటోళ్ళు కదా, ఇంకా ఎందుకు టైం వేస్ట్ వాళ్ళకి? ఇక మరిదిగారంటారా, పెళ్లి చేసి మెడకు ఒక గుది వేస్తే కాస్త పిచ్చి తిరుగుళ్ళు తగ్గుతాయి అనగానే అభికి హారిక ముద్దొస్తుంటే, నాకు ఈ డ్రెస్ బాగాలేదంట, డ్రెస్ మార్చుకుందామని వచ్చాను, ఏ డ్రెస్ బాగుంటుందో సెలెక్ట్ చేద్దురా అని రూమ్లోకి గుంజుకు వెళ్ళాడు. హారిక నిజమే అనుకుని డ్రెస్ తీయటానికి కబోర్డ్ దగ్గరికి వెళ్ళింది. అభి కైలాస్కి సంబంధం ఫిక్స్ అయితే వాడి జీవితం బలి. మా పిన్నేమో వాళ్ళు బాగా రిచ్ అంటుంది, మా డాడీ ఏమో వాడి ఇష్టం నీ ఇష్టం అంటున్నాడు. ఆ పిల్లను కూడా తీసుకుని వచ్చారు, ఫుల్గా మేకప్ వేసి తీసుకొచ్చారు, కానీ పిచ్చి దానిలానే ఉంది, పిచ్చి పిచ్చిగా చేస్తుంది. వీడు డబ్బుకు ఆశపడి బెండైతే వీడి పని గోవిందా అనుకుంటూ బాబు బట్టలన్నీ ఇప్పేశాడు. హారిక సడన్గా వెనక్కి తిరిగే వరకే ఒకటే పీస్తో ఏదో యాడ్కి హీరోలా నిలబడిన అభిని చూసి హారిక ఉలిక్కి పడ్డది. హారిక తన భుజం తాను సర్దుకుంటూ, ఏంటి ఫ్రీ షో, చిన్నపిల్లలుంటే దడుచుకొని చస్తారు అన్నది. అభి, ఇక్కడ చిన్నపిల్లలంటూ ఎవరూ లేరు, మహాముదురు పొట్టి రాక్షసి ఒకటే ఉంది కదా, దాన్ని భయపెట్టాలి అంటే ఈ ఉన్న సింగిల్ పీస్ కూడా తీసినా భయపడదు అన్నాడు. హారిక సిగ్గుపడుతూ, మీకు అసలు సిగ్గనేది లేకుండా తయారవుతున్నారు, అయినా మిమ్మల్ని అలా చూడడం నేను ఇదే ఫస్ట్ టైం తెలుసా, దడుచుకున్నాను అంటుంటే అభి అలానే వచ్చి హారికని హగ్ చేసుకుని, నువ్వు కూడా ఇలానే ఉండవే, నేను కూడా దడుచుకుంటానో లేదో చూస్తాను అన్నాడు. హారిక తల కొట్టుకొని వితౌట్ డ్రెస్లో ఉన్న అభిని జరుపుతూ, ఇప్పుడు మీరు ఈ టెంప్టింగ్ చేసే ప్రోగ్రాం ఎందుకు పెట్టుకున్నట్టు, మీ పప్పులేమీ ఉడకవు అని మీకు కూడా తెలుసు కదా అన్నది. అభి పాపని టాప్ టు బాటమ్ టచ్ అయిపోతూ, ఎవరికి కావాలే అస్సలు? కొసరి కొసరి నువ్వు వడ్డిస్తే నేను తింటే ఎంత బాగుంటుందో ఇది కూడా అంత బాగుంటుంది అని ఆమె షోల్డర్ మీద పెదాలు రాస్తుంటే హారిక అభిని వెనకకు నెట్టి, నేను కూడా డ్రెస్ ఇప్పేసి నైటీ వేసుకుని పడుకుంటా, పార్టీ లేదు తొక్క లేదు అన్నది. అభి హారికాని తన మీదికి గుంజుకుని, నువ్వేమి డ్రెస్సు విప్పవద్దులే కానీ నాకు ఒక కిస్ ఇచ్చేసి నువ్వే డ్రెస్ చెయ్యి నాకు అన్నాడు. హారిక, ఇప్పుడు మీతో నేను వాదన పెట్టుకోలేను కానీ డ్రెస్ వేస్తాను, ఈ పాయింట్ మీరు వేసుకోండి, ఇవి నేను రెడీ చేస్తాను అంటుంటే అభి హారికని లాగేసి, ముద్దు ఇవ్వకుండా మొద్దు శకలు చేయకు, ఇస్తే త్వరగా వెళ్దాము, అసలే ఎంగేజ్మెంట్ కూడా ఫిక్స్ చేసుకునేలా ఉన్నారు అనగానే హారికకి లోపల కొంచెం భయంగా ఉంది. ఈ కైలాస్ డబ్బు కోసం ఆ పిచ్చిదాన్ని చేసుకుంటే ఇంట్లో సారికా పరిస్థితి, ఆ పిచ్చిదానికి వసుమతి ఆటలు బీభత్సంగా సాగిపోతాయి. హారిక రఘుపతి ఇంటికి వచ్చింది సారికా పరిస్థితిని మెరుగుపరచటానికి. హారిక ఆ రోజు జైలుకు ఫోన్ చేసి ఆమెతో మాట్లాడిన మాటలు ప్రత్యక్షంగానో పరోక్షంగానో తను కూడా సారికాకి ఆ పరిస్థితి డ్యూటీ పరంగా తెచ్చింది. అందుకే ఆమెను మోటివేట్ చేస్తూ ఇంట్లో అందరూ ఉంటే తాను ప్రశాంతంగా ఉంటుంది, అభితో అక్కడ ఒంటరిగా ఉంటూ అభి కోసం చూస్తే ఆమెను ఆమె కోల్పోతుంది. అభి ఆమె అనుకున్న మనిషి అయితే ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానంలో ఉంటాడు అని కూడా ఇక్కడికి తెచ్చింది. ఇప్పుడు ఈ పిచ్చిది ఇంటి కోడలైతే కలవదు, శ్రీవరి అని చేయటం ఆమె ధ్యేయం కనుక బాబుతో వాదన పెట్టుకోక వితౌట్ డ్రెస్సులో ఉన్న అభిని గట్టిగా హగ్ చేసుకుని పెదవులు కసా కసా కొరికేసి ముద్దిచ్చింది. చాలా అన్నది. అభి ఇప్పటికి చాలులే అంటూ మనసులో అక్కడ ఏం జరుగుతుందో అని ఎంత కంగారో పొట్టి రాక్షసికి అంటూ, నువ్వు వెళ్ళు, నేను డ్రెస్అప్ అయి వస్తాను అన్నాడు. అదే సందు అని హారిక దెబ్బకు బయటికి పారిపోయింది. అప్పటికే వసుమతి రఘుపతి ఇద్దరు బాగానే గొడవ పడుతున్నారు. ఏమీ లేని అఖిల్కి ఇవ్వవద్దని వసుమతి అరుస్తుంటే రఘుపతి దాని పెళ్ళి దానిష్టం, మధ్యలో వస్తే నరుకుతా అంటాడు. వసుమతి దాని పెళ్ళి మీ ఇష్టం చేస్తున్నారు కదా, వీడి పెళ్ళి నా ఇష్టం చేస్తాను అని ఆ పిచ్చి పిల్లని చూపిస్తుంది. రఘుపతి వాడిష్టం నీ ఇష్టం, వాడు కాపురం చేసేటోడు చేసుకుంటే నాకేంటి అంటాడు. కైలాస్ ఏమో శ్రీవరి కత్తిలాగా రెడీ అయ్యి తిరుగుతుంటే ఆ పిచ్చి దాని మీదికి అతని కళ్ళు పోవటం లేదు. కైలాస్ నేను చేసుకోను ఆమెను, అయినా చెల్లి పెళ్లి తర్వాత చూద్దామంటాడు. ఇక వసుమతి వీడితో లాభం లేదు అని కైలాస్ని పక్కకు తీసుకుపోయి, ఒరే పిచ్చి ఎదవా, అందమైన దాన్ని తెలివైన దాన్ని పెళ్ళంగా చేసుకుంటే నీ ఎదవ శకలు సాగవు, ఈ పిచ్చిదైతే డబ్బుకు డబ్బు వస్తుంది, ఇంట్లో మూసుకొని పడి ఉంటుంది, బయట నీ ఇష్టంగా అంటుంటే కైలాస్కి బల్బు వెలిగింది. ఈ పిచ్చిదాన్ని చేసుకుంటే నా డబ్బు, శ్రీవరి అని పిఏగా ఉంచుకొని బయట రాయబారం నడపవచ్చు అని ఏదో ప్లాన్ చేసుకుంటున్నాడు. సరే అన్నాడు.
కైలాస్ పెళ్లికి ఒప్పుకున్నాడు అనేసి హారిక శ్రీవర్యతో, ఒసే కైలాస్ని కొంగున కట్టుకుంటాను అని చెప్పి వాళ్ళమ్మ కొంగులోనే ముడిగి ఉన్నాడు కదనే అంటుంటే శ్రీవర్య, వాడు పెద్ద బేవర్స్, మాట్లాడితే మీద పడుతున్నాడు. అయినా నేను ఎంత అందంగా రెడీ అయినా వాడు దాన్నే చేసుకుంటాను అంటుంటే అమ్మ తానా అంటే ఇతగాడు తందానా, నాకు అవసరమానే అన్నది. హారిక, ఒసేయ్ నీకు అన్నీ తెలిసి ఇప్పుడు ఇలా అంటే కరెక్టా? అయినా కైలాస్ బెండు తీయంది నువ్వు వయ్యారివి కావు, నీకు ఆ పేరు సర్వదండగా అన్నది. శ్రీవర్య, ఇప్పుడేం చేస్తావాలే అన్నది. హారిక ఏదో గుసగుస చెప్పింది. శ్రీవర్య చక్కగా రిజైన్ చేసిన పేపర్ కైలాస్ చేతిలో పెట్టి, ఇక నేను వెళ్తాను సార్, ఇందాక మీ అమ్మ అనకూడని మాట ఒకటి అన్నది, అప్పటి నుంచి పేపర్స్ వచ్చే వరకు లేట్ అయిద్ది అనగానే కైలాస్, మా మమ్మీ ఏమన్నది నిన్ను? అయినా తనెందుకు అంటుంది, నువ్వు నా పిఏవి అన్నాడు. శ్రీవర్య, అడగండి మీ మమ్మీ ఏమన్నదో అంటే వసుమతి, ఏమన్నా అలా సోగ్గా తయారయ్యి పెళ్లి కావలసిన పిల్లగాళ్ళు ముందు తిరగటం ఎందుకు అన్నా, అది కూడా తప్పేనా అన్నది. శ్రీవర్య, విన్నారు కదా, పెళ్లి కావలసిన మీ దగ్గర మా లాంటి వాళ్ళు పని చేయకూడదు అని ఈరోజే నాకు అర్థమైంది, బాయ్ సార్ అంటుంటే కైలాస్ వసుమతితో, ఆమె వెళ్ళిపోతే ఆ బిజినెస్ వ్యవహారాలు నాకు మొత్తం తెలియదు, ఎప్పుడూ ఒక పుల్ల పెడతావు, అయినా నేను నువ్వు చెప్పిన మాట విన్నప్పుడు నేను చెప్పింది కూడా నువ్వు వినాలి కదా, నాకు శ్రీవర్య కావాలి అని మెల్లిగా చెప్పాడు. వసుమతి శ్రీవర్యతో, వాడికి ఎలాగూ పెళ్లి కుదిరింది కదా, ఇప్పుడేమి నువ్వు రిజైన్ చేసి అక్కర్లేదు, ఆఫీసులో వాడి పిఏగానే ఉండు అని అంటుంటే శ్రీవర్య, వద్దులేండి మేడం, పెద్దింటోళ్లతో మాకెందుకు అని బయలుదేరుతుంటే రఘుపతి, ఈ రాత్రి ఎందుకమ్మా, రేపు వెళ్దూలే, అయినా పార్టీ జరుగుతుంటే అలా వెళ్ళటం ఎందుకని అలా ఇలా ఆపాడు. ప్రవల్లికాకి అఖిల్కి ఎంగేజ్మెంట్ డేట్ ఫిక్స్ చేశారు. కైలాస్కి ఆ పిచ్చి పిల్లకు కూడా అదే రోజు ఎంగేజ్మెంట్ అనుకున్నారు. అలా అందరూ హ్యాపీగా మంచి జోష్లో ఉన్నారు. రఘుపతి గారు కాస్త మందు వేయగానే అందరితో పెద్ద కొడుకు గురించి గొప్పలు చెప్పుకుంటున్నాడు. హారిక నవ్వుతుంటే అభి హారిక పక్కకు వచ్చి, ఏంటి అంతలా నవ్వుతున్నావు, మా డాడీ నా గురించి గొప్పలు చెప్తున్నాడనా అంటుంటే హారిక, నా మొగుడు గొప్పలు చెప్పాలనే కదా పార్టీ అంటుంటే అభి, అంతా బానే ఉంది కానీ నువ్వు వేసిన ప్లాన్ వర్కౌట్ కాలేదనుకుంటా కదా, కైలాస్కి ఆ పిచ్చి పిల్లతో పెళ్లి జరుగుతుంది కదా అన్నాడు. హారిక, మీరైనా చెప్పరాదండి, మరీ డబ్బు కోసం ఆ పిచ్చి పిల్ల అంటే రేపు మీ వంశంలోనే కదా ఏదైనా తేడా పడేది అన్నది. అభి, నేనెవ్వరి లైఫ్లో ఇన్వాల్వ్ కాను, ప్రవల్లిక అఖిల్ని ప్రేమిస్తున్నా అఖిల్ నా గురించి ఆ ప్రేమను స్వీకరించలేక వాడు మరో జీవితంలోకి వెళ్ళలేక ఉంటే వాడి కోసం ఒక్క స్టెప్పు దిగాను, నీ కోసం ఒక్క స్టెప్పు దిగాను, ప్రతి దాంట్లో ఏలు పెట్టండి అంటే కొరికేస్తా నీ బుగ్గలు అని పటపటా కొరుకుతున్నాడు. హారిక, నాకెందుకులే, చేసుకునేవాడికి లేని బాధ నాకేంటి అని తను ఏం చెయ్యాలో ఆలోచిస్తుంది.
కైలాస్ మందు తాగుతూ, ఈరోజు శ్రీవర్యతో ఏదైనా ప్రోగ్రాం పెట్టుకుంటే రేపొద్దున అది నా చేత తాళి కట్టించుకుంటుంది. మా మమ్మీ నాకు బడిత పూజ చేస్తుంది. ఏదైనా ఉంటే ఆఫీసులో చూసుకుంటా రేపు. అవును, రిజైన్ చేసింది కదా, ఆఫీస్కి రాకపోతే మరి నాకు శ్రీవర్య ఎలా దక్కుతుంది అని పాపం తెగ చించుకుంటున్నాడు. ఏదేమైనా రిజైన్ని యాక్సెప్ట్ చేయకూడదు, శ్రీవర్యని బయటనే చూసుకోవాలి అని చాలా జాగ్రత్తగా తాగుతున్నాడు. కానీ అతను తాగే దానిలో స్లీపింగ్ టాబ్లెట్స్ వెళ్ళిపోయాయి. అలా కైలాస్ బాబు ఫుల్గా తిని మత్తుగా పడుకున్నాడు. ప్రవల్లిక పెద్దలు మాట్లాడుతున్నారు అనేసి అఖిల్ని చాటుగా తీసుకువెళ్ళి అతని మీద పడిపోతూ, ఇప్పుడు ఓకేనా, నా ప్రేమను నేనే గెలిపించుకున్నాను అని గర్వంగా చెబుతుంటే అఖిల్ ఇన్ని రోజులుగా ఆమె మీద ఉన్న ప్రేమని ఏ రోజు చూపించలేదు, ఇక ఇప్పుడు ఎందుకు ఆగుతాడు? అందుకే గట్టిగా అతని రెండు చేతులతో ఆమెను పట్టి అతని మీదికి లాగేసుకుని పెదవులు అందుకున్నాడు. ప్రవల్లిక అసలు అలా అఖిల్ చేస్తాడు అనేది ఆమెకు తెలియదు కదా. ఆ హఠాత్ పరిణామానికి ప్రవల్లిక ఏమైపోతుందో కూడా అర్థం కావటం లేదు పాపం. ఇద్దరికీ తొలి ముద్దు అయినా కానీ ఆ ముద్దులో మాధుర్యాన్ని అఖిల్ జుర్రేస్తున్నాడు. ప్రవల్లిక బిగుసుకుపోయింది. ఎప్పుడూ అఖిల్ మీదికి అలా ఆమె పడిపోయేది, ఈరోజు అలవాటుగా అలా పడింది. కానీ అఖిల్ అలా చేస్తాడు అని ఏ కోశానా ఊహించలేదు. ఎప్పుడో వయసుకు వచ్చినవాడు, అన్నీ మనసులో దాచుకున్నవాడు, ఇప్పుడు అన్నీ కలిసి వస్తే ఎందుకు ఆగుతాడు? అందుకే ప్రవల్లిక ఊహించినది ఆమెకు చూపించాడు. పెదవుల్లో అమృతాన్ని జుర్రేశాడు. పాపని వదిలితే పాపం బిత్తిరి దానిలా చూస్తుంది. అఖిల్, ఏంటే ఎప్పుడు మీద పడిపోతావు, అలా బిగుసుకుపోయావు కట్టెలా అన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది ప్రవల్లికకి ఇప్పటి వరకు ఏం జరిగింది అని. సిగ్గుతో దెబ్బకు తల నేలకు వేసింది. అఖిల్ ఆశ్చర్యంగా, నువ్వు నువ్వేనా? నేను ముద్దిస్తే నా పెదవులు కొరికేస్తావు అనుకున్నా, అలా సిగ్గుపడిపోతున్నావేంటే అని మరొకసారి ఆమెను గుంజుతుంటే ప్రవల్లిక భయంతో అఖిల్ని వదిలిపెట్టి పారిపోయింది. అఖిల్ ముసిముసిగా నవ్వుతూ ఇప్పటి నుంచి చూపిస్తానే నీకు చుక్కలు అనుకుంటున్నాడు. అలా అందరూ వెళ్ళిపోయారు. మందుబాబులకు మందు ఎక్కువై స్పృహ తప్పి ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకుండిపోయారు. అందరూ పడుకున్నాక హారిక బయటికి వచ్చి శ్రీవర్యతో ఇక విజృంభించు అన్నది. శ్రీవర్య భయపడుతూ, నువ్వు చెప్పినట్టు చేస్తే వాడు నిజంగా టెంప్ట్ అయిపోయి ఏదైనా చేస్తేనే అసలే పసుపు తాడు పడకుండా ఆ పని నేను చేయలేను అన్నది. అయితే కాళ్ళు చేతులు కట్టేసి హారిక అయితే కాళ్ళు చేతులు కట్టేసి ఏదో అయ్యినట్టు చేయరాదే, ఓన్లీ మందు ఒకటే అయితే నువ్వు అన్నట్టు చేస్తాడు. స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేశాం కదా, వాడు లెగడు కానీ మూసుకొని పో అని శ్రీవర్యాని కైలాస్ గదిలోకి పంపించింది. శ్రీవర్య కైలాసం చూస్తూ అతని పక్కన కూర్చొని షర్టు బటన్స్ ఒక్కొక్కటి విప్పుతూ, ఇప్పుడు వీడి బట్టలన్నీ నేను విప్పి న్యూడుగా ఇతనిని చూడాలా? ఒసే పొట్టి రాక్షసి, నువ్వు చేయబట్టి నేనేం పనులు చేస్తున్నానో నాకే తెలియక నిన్న పడని కూడా చోట కూడా నా చేయి పడిపోయింది. ఇప్పటికీ భయమేస్తుంది. ఇప్పుడు దాన్ని నేను చూడాలా బాబోయ్ అని కైలాస్ని న్యూడుగా చేసేసి బోర్లా పడుకోబెట్టింది. చూడలేక పాపం.
టైం చూసి చాలా టైం ఉంది కదా అని బెడ్ మీద పడుకుంటే బాబు మేలుకుని ఏం చేస్తాడు అని మంచం కింద పడుకుంది. కనిపించకుండా పడుకుంది. హాయిగా నిద్రపోయింది. హారిక మెసేజ్ చేస్తుంటే అప్పుడు మేలుకుంది. అప్పటికి టైం మార్నింగ్ 8 అవుతుంది. గబా గబా లేచింది. బట్టలన్నీ చింపుకుంది. తలంతా పిచ్చి పిచ్చిగా చేసుకుంది. ఒంటికి ఏదో గాయాలు అయినట్టు బాగా లిప్స్టిక్ మార్కులు వేసుకుంది. మిర్రర్లో తనను తాను చూసుకుని ఈ పిల్ల జీవితం బుగ్గిపాలు అయింది అనిపించేలా తనను తాను చేసుకుంది. ఒకసారి కైలాసను చూసింది. మరీ డోర్ తీయగానే అలా బాగుండదు అని అతని సీటు వరకు బ్లాంకెట్ కప్పింది. పైన కింద ఓపెన్గానే ఉంచింది. ఇక తలుపు ఎవరు కొడతారా అని ఎదురు చూస్తుంది. వసుమతి ఇంకా కైలాస్ లెగలేదు అని తలుపు దబా దబా బాదుతుంది. శ్రీవర్య కళ్ళల్లో గ్లీజర్ పెట్టుకుని ఆ మంటకి వాటర్ ఆగకుండా వస్తుంటే వెళ్ళి తలుపు తీసింది. ఆమె జీవితం అంతా బుగ్గిపాలు అయింది అని వాళ్ళను చూసి ఆమె అవతారాన్ని చూపించలేక అక్కడ పక్కన గోడకు కూలబడి ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. కాళ్ళ సందుల్లో తలపెట్టుకుని ఏడుస్తుందో నవ్వుతుందో మరి. వసుమతికి శ్రీవర్య డోర్ తీసినప్పుడే మైండ్ దొబ్బింది. బెడ్ మీద కొడుకు అవతారాన్ని చూసి ఆమె అడుగులు లోపల పడలేక, అసలు ఇలా ఇంట్లో వాళ్ళు చూస్తే ఇప్పుడు పరిస్థితి ఏమిటో అర్థం కాక తలుపులు వేసి బయటికి వద్దాము అనుకుంది. కానీ రఘుపతి ఆమె వెనక చేరి ఎవరు ఏడుస్తున్నారు గదిలో అని కాస్త గదమాయింపుగా అడిగాడు. వసుమతి లోపల గజ గజ వణికిపోతూ, ఇక ఇప్పుడు ఈయనగారు చూస్తే నేను అనుకున్న సంబంధం వీడికి చెయ్యనీయడు, రాత్రి బుజ్జగించి ఒప్పించాను, ఈ ఎదవకి చెప్పాను ఇంట్లో పెట్టకురా ఇటువంటివి అని, ఆ పిల్ల రాత్రి వెళ్తాను అంటే కూడా నాతో చెప్పించి ఉండేలా చేశాడు అని మనసులో ఆమె మంత్రాలు చదువుకుంటుంది. ఈ లోపల రఘుపతి రూంలోకి వచ్చాడు. ఏడుస్తున్న శ్రీవరి అని బెడ్ మీద కొడుకుని చూసి పోయి ఆ సీటు మీద ఒక్కసారి ఇస్తే ఒక్కటిస్తే కైలాస్ ఉలిక్కిపడి లేవబోయి తండ్రిని చూసి తన పరిస్థితిని చూసి గబాగబా బెడ్షీట్తో కవర్ చేసుకుని అతను ఏంటి ఇలా ఉన్నాడు అర్థం కాక అటు తండ్రిని ఏడుస్తున్న శ్రీవల్లిని చూసి అదేంటి నేనేం చేశాను, రాత్రి ఏమీ చేయలేదు కదా, హాయిగా పడుకున్నాను, ఆమె ఎందుకు ఏడుస్తుంది అని అతనికి అతనికే అనుకుంటున్నాడు. శ్రీవరి అవతారాన్ని చూసి నేనేం చేయకుండానే అలా ఎలా అయింది, ఏమైంది డాడీ అని ఎంతో అమాయకంగా అన్నాడు. రఘుపతి కొట్టిన కొట్టుడికి చెంప సర్రన అని చెంప మీద చెయ్యి పెట్టుకొని కనీసం లేచి నిల్చోటానికి వీలు కాక నేనేం చేయలేదు డాడీ అని ఏడుపు ముఖంతో అన్నాడు. రఘుపతి చి నోర్ముయ్ వెధవ, బయట నువ్వు చేసే వేషాలు అందరూ చెప్తుంటే ఏదో ఒక రోజు మారతావు అనుకున్నా, ఇంట్లోనే ఇలా తయారయ్యావు అంటే అసలు నిన్నేం చేయాలో కూడా తెలియటం లేదు అరుస్తుంటే ఇంట్లో అందరూ అక్కడికి వచ్చేశారు. అభి హారికను చూస్తూ ఏంటే మరి ఇంత దారుణంగా ప్లాన్ చేసావా, వాడి లైఫ్ని కూడా నువ్వే డిసైడ్ చేస్తావా పాపమే అంటుంటే హారిక మీరు కాసేపు సైలెంట్గా ఉంటారా, అసలే మీ పిన్ని చెవులు పాము చెవులు, అయినా ప్లాన్ ఏంటి, మీ తమ్ముడేదో ఉత్తముడు అన్నట్టు కాస్త మూసుకొని ఉండండి అన్నది.
అభి, మరీ ఆ పిచ్చి పిల్ల కంటే ఈ వయ్యారి నయమేలే, కానీ వాడి జీవితం నాకు 3D ఎఫెక్ట్లో కనిపిస్తుంది, DTS sound వినిపిస్తుంది. పాపం బిడ్డడు రోజుకు ఒక అమ్మాయితో హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేద్దాము అనుకున్నాడు. ఒకే అమ్మాయితో రోజు రకరకాల టార్చర్స్ చూస్తాడు అని తెలియదు కదా పిచ్చి మహారాజు అని కైలాసం చూస్తూ జాలి పడుతున్నాడు. కైలాస్ తండ్రి తిడుతున్నాడు. అక్కడ అందరూ అతన్ని ఏదోలా చూస్తున్నారు అని కోపంతో నేను అసలు ఏమీ చెయ్యలేదు, తనే ఏదో నాటకం ఆడుతుంది అని అనగానే శ్రీవర్య ఇంకాస్త ఏడుపు మొదలుపెట్టింది. రఘుపతి, అయినా ఆడపిల్ల ఎలా కనిపిస్తుందిరా నీకు? నువ్వేదో పెద్ద సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్వి అయినట్టు, నీకు కోటాను కోట్ల ప్రాపర్టీ ఉన్నట్టు, నిన్నేదో వలలో వేసుకోవటానికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీకు పిఏ అంటే నీ చరిత్ర అంతా తెలిసే ఉంటుంది కదా. వెళ్ళి వెళ్ళి నిన్నే పోయి పోయి నిన్నే వలలో వేసుకోవాలి అని ఇంకాస్త తిడుతున్నారు. హారికని చూస్తూ శ్రీవర్య, రెడీ చెప్పియండమ్మా, గుడికి తీసుకుని వెళ్ళి పెళ్లి చేద్దాం. ఎంగేజ్మెంట్లు గ్రాండ్గా పెళ్ళిళ్ళు ఈ వెదవకి ఏమీ అవసరం లేదు. ఆ ఎంగేజ్మెంట్లోనే వీళ్ళకి కూడా రిసెప్షన్ చేసేస్తే పని అయిపోతుంది అంటుంటే వసుమతి, అదేంటి వాడికి నిన్న సంబంధం అనుకున్నాము, వాళ్ళు ఏమనుకుంటారు? అయినా కోట్లు వచ్చే సంబంధాన్ని వదిలిపెట్టి ఈ అనాకారి దాన్నిచ్చి పెళ్లి చేస్తారా అన్నది. రఘుపతి చెయ్యి పైకి లేపాడు. ఇంతవరకు నీపై చెయ్యి చేసుకోవాలని ఎప్పుడు అనుకోలేదు, కానీ ఇటువంటి పరిస్థితిలో నీ కూతురు ఉంటే ఆ బెడ్డిపోయి ఉన్న వాడిని కత్తికొక్కండగా నరుకుతావు కదా. ఇంకా ఆ పని చెయ్యకుండా పాడు చేసిన వాడితోనే జీవితం చక్కదిద్దాలని చూస్తున్నా. ఇంకొక మాట మాట్లాడితే పెళ్ళామని కూడా చూడను అంటూ కోపంగా బయటికి వచ్చాడు. వసుమతి, ఎక్కడి నుంచి వచ్చారో ఏమో, నా కొంపనంతా సర్వనాశనం చేస్తున్నారు అనగానే హారిక, అత్త ఇల్లు నీ బాబు కట్టించింది కాదు, మామయ్య గారు కట్టించింది అంటే ఇందులో ఉండటానికి అందరికీ హక్కు ఉంటుంది. మీకు నచ్చకపోతే ఈ ఊర్లో ఓల్డేజ్ హోములు చాలా ఉన్నాయి, చేర్పించమంటావా అంటూ శ్రీవర్యని తీసుకుని వెళ్ళిపోయింది. కైలాసునికి బలవంతంగా శ్రీవర్యాని అందంగా రెడీ చేసి అందరూ రెడీ అయ్యి ముఖ్యమైన మనుషులను పిలిచి కైలాసుని శ్రీవర్యాని గుడిలో పెళ్లికి సిద్ధం చేశారు. కైలాస్ కుతా కుతా ఉడికిపోతున్నాడు. అతనికి తెలుసు ఏమీ చేయలేదు అని, కానీ శ్రీవర్య అలా చేసినందుకు పిచ్చిగా కోపం వస్తుంది. ఒంటరిగా దొరికితే ఆమె పని చెప్పాలి అనుకుంటున్నాడు. అసలు ఆమెను టచ్ చేసిన దగ్గర నుంచి తాలిబొట్టు అంటుంది అంటే నన్ను ట్రాప్ చేయటానికి వచ్చిందా? ఏమీ అర్థం కాక కైలాస్ టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. ఎందుకంటే ఒక్కసారి మెడలో తాళి కట్టాడు అంటే టచ్ చేయకుండానే ఇంత హంగామా చేసింది, తర్వాత లైఫ్ ఏంటా అని కాస్త లోపల భయం కూడా ఉంది. కానీ శ్రీవర్య ఎందుకు దొరుకుతుంది? మెడలో తాళి పడేదాకా దొరకను కాక దొరకను. అలా పెళ్లిపీటల మీద ఇద్దరు కూర్చున్నారు.
కైలాస్ శ్రీవర్యని చూపులతోనే మండించేలా చూస్తున్నాడు. ఇక శ్రీవర్య చూపులు కూడా నువ్వేం చెయ్యలేవులే కానీ మూసుకొని తాళికట్టు అనేలా ఉన్నాయి. వసుమతి కొడుకుని కాల్ చేసేలా చూస్తుంది. కైలాస్ ఏమో శ్రీవరిని చూస్తున్నాడు. వారిద్దరి చూపులకు పవరుంటే అవతల వాళ్ళు భగ్గుమని మాడిపోతారు. రఘుపతి భయానికి వసుమతి ఏమి చేయలేకపోతుంది. ఇంకా ఆమె కొడుకు ఏమి చేయకుండానే అలా కోడలు వచ్చేసింది అనుకోవటంలే, కొడుకు చేసే వెధవ పనులు తెలుసు కాబట్టి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు కాబట్టి ఏమీ చెయ్యలేని నిస్సహాయురాల్లా చూస్తుంది. పంతులు గారు కైలాస్కి తాలిబొట్టు తాడు ఇచ్చి, కట్టు బాబు, శోభనం అంటే హడావుడి చేస్తారు, తాలిబొట్టు అంటే వెనక ముందు చూస్తారు, ఏంటో ఈ కాలపు అబ్బాయిలు అని ఒక సెటైర్ వేసి మరీ ఇచ్చాడు. కైలాస్కి అసలే బీపీగా ఉంది. అతని చేతిలో తాలిబొట్టు తాడు గుంజుకుని శ్రీవర్య మెడకు ఉరితాడు కట్టినట్టుగానే బిగించి బిగించి కడుతున్నాడు. అభి ఆ సన్నివేశాన్ని చూస్తూ, ఒరే ఆ అమ్మాయి కాదురా ఉరితాడు, అది నీకురా అని మనసులో అనుకుంటున్నాడు. వసుమతి కొడుకు తాళి కడుతుంటే కోట్లన్నీ ఆమె నుంచి దూరమైపోతున్నట్టు అనిపిస్తుంది. దీని ఇంట్లో నుంచి 3 రోజుల్లో తరిమే ఏర్పాటు ఏదైనా ఉంటే బాగు అని ఆలోచిస్తుంది. అలా వాళ్లకు పెళ్లి చేపించి పూజలు కూడా చేసి వచ్చిన బంధువులకి గుడి దగ్గర విందు కూడా పెట్టి చిన్న కొడుకుకు పెళ్ళయింది కదా, నైట్ పార్టీకి పిలిచే వాళ్ళను పిలిచాడు. అంత ఆనందంగా పార్టీ ఇస్తుంటే కైలాస్ ఒక్క చుక్క మందు కూడా తాగలేదు. ఎందుకంటే శ్రీవర్య ఒంటరిగా చిక్కితే తన జీవితంలోకి ఎందుకు వచ్చింది అని కనుక్కోవటానికి. అంతా పార్టీ ముగిశాక హారిక రూమ్లో అభి, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నావు అనుకుంటా అన్నాడు. హారిక, ఎందుకు, నాకేమైనా నేను కోరుకున్న వాడితో పెళ్లి జరిగిందని హ్యాపీ ఉంటానా అన్నది. అభి హారికని వెనక నుంచి చుట్టేస్తూ, నువ్వు కోరుకున్న వాడికంటే నేను ఇంకా బెస్ట్ అని నీ హార్ట్కి తెలుసు, కానీ ఈ ఇంటికి నీకు ఇష్టమైన తోటికోడలు వచ్చింది కదా అందుకు. అయినా ఆ రోజు శ్రీవర్యని చూసి నాకు మూడో పెళ్ళాము అన్నావు, ఇప్పుడు మరిదికి పెళ్ళాన్ని చేశావు. నీకేమైనా శ్రీవర్య తెలుసా? ఇద్దరిని చూస్తుంటే చాలా బెస్ట్ ఫ్రెండ్స్ లాగా ఉన్నారు అన్నాడు. హారిక, బెస్ట్ ఫ్రెండ్స్ లేదు, బంక ఫ్రెండ్స్ లేదు, తోటికోడళ్ళంటే తోడేళ్ళు అనుకుంటారు కదా, ఇంట్లో మనశ్శాంతి లేకుండా ఎందుకు ఉండాలి అని అలా కలిసిపోయాములే అంటూ బాబు చేతులు ఎక్కడెక్కడో డ్యాన్స్ చేస్తుంటే హారిక అభిని చూస్తూ, ఏంటి ఈరోజు తేడాగా ఉన్నారు అన్నది. అభి, అంటే మా తమ్ముడికి నిన్న శోభనం జరిగిందో లేదో తెలియదు, కానీ ఈరోజు జరుగుతుంది కదా, నాకు కూడా కావాలి అని కోరికగా ఉంది. కానీ పేరుకి ఇద్దరు పెళ్ళాలు, బాడీ ఏమో ఊరుకోవటం లేదు, ఏం చెయ్యాలో ఏమో అని బాధగా అంటుంటే హారిక, ఒక అమ్మాయిని బుక్ చేసుకోండి, మీ సలపరం తీరుతుంది అనగానే అభి చేసుకోనా అంటూ సెల్లు తీస్తూ నిజంగానే సలపరంగా ఉంది అన్నాడు. హారిక రగిలిపోతూ సెల్లు తీసి విసిరికొట్టి అభిని బెడ్ మీద వేసి పిచ్చకొట్టుడు కొడుతూ, ఇంకా మీరు కొత్త పెళ్లి కొడుకులాగా ఆరాట పడుతున్నారు, తమరి ఫీల్డ్లోకి వచ్చి చాలా రోజులవుతుంది, అవుతలేదా? ఇంకా అంతలా సలపరంగా ఉందా అభి అంటుంటే అభి హారికను తన మీద కూర్చుంటే ఆమె చేతులు అతని చేతులతో మెలేసి అతని గుండెల మీదికి లాగేసుకుని, 90 ఇయర్స్ ఉంటుందటనే ఇది, 90 డేస్ ఇచ్చి చాలదా అంటే ఎలా అని పాపని ముద్దుల్లో ముంచేశాడు. ముద్దుగా నిద్రపోయాడు. ఇక కైలాస్ ఎవరు ఫస్ట్ నైట్ చేయరు కదా. ప్రవల్లికకి తెలుసు కైలాస్ ఎటువంటి వాడు అని. ఎంత పిచ్చి తిరుగుళ్ళు తిరిగినా అతనికి నచ్చింది ఎవరైనా చేస్తే ఒప్పుకునే నచ్చనిది ఎవరైనా చేస్తే ఒప్పుకునే మనసు అతని దగ్గర లేదు. అందుకే నిన్న శ్రీవర్య ఏం చేసిందో ప్రవల్లికకు తెలుసు కదా. ఈ రోజు కాదు కదా, ఇక ఇప్పట్లో జరుగుతుందో లేదు. అంత మూర్ఖుడో కైలాస్ అని ప్రవల్లికకి తెలిసి, నువ్వు అలంకరించుకోకపోయినా ఏమీ కాదు, వాడిని పడగొట్టడం అంటే తాళి కట్టించుకోకుండా అయితే కుదిరేది అన్నది శ్రీవర్య. మీ అన్నతో కాపురం చెయ్యాలి అని నాకేమీ హడావుడి లేదు, మీ అన్న బెండు తీసి నా చుట్టూ తిరిగిన రోజు ఏదో చేసుకుంటాంలే కానీ అంటూ శ్రీవర్య సింపుల్గా రెడీ అయ్యి పోయింది. కైలాస్ నిప్పులు తిన్న కోతిలా పొద్దుట్నుంచి చేస్తున్నాడు కదా. ఇక శ్రీవర్యని చూసి పలుచని చీరలో అందాలు ఆరబోస్తున్నా వాటిని చూడకుండా బెడ్రూమ్ను తలిపేసి శ్రీవర్య మెడపట్టి గోడకు లాక్ చేసి, ఏంటే నాటకాలు ఆడుతున్నావు, రాత్రి మన మధ్య ఏమీ జరగలేదని నీకు తెలుసు నాకు తెలుసు, అలా ఎందుకు చేశావు చెప్తావా లేదా అని బాబులో ఉన్న ఫైర్ మొత్తం చూపిస్తున్నాడు. శ్రీవర్య కైలాస్ చేతులు విసిరికొట్టి అద్దంలో తనను తాను చూసుకుంటూ, రాత్రి ఏమీ జరగలేదు కానీ ఈ రాత్రి జరుగుతుంది కదా అని వయ్యారాలు పోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.